Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా నా వందనము తెలియజేస్తున్నాను. గడిచిన వారమంతా కూడా, గడిచిన రోజు రాత్రంతా కూడా దేవుడు మనల్ని, మన కుటుంబాన్ని తన సజీవ రెక్కలతో దాచి కాపాడినందుకు దేవాది దేవునికి స్తుతులు చెల్లించుకుందాం. Praise the lord, హల్లెలూయా. మరి చాలామంది కూడా ఉదయకాల సమయమున లెగవగానే గుండె నిండా భారంతో, గుండె నిండా ఏదో వేదనతో, ఏదో ఒక ఆలోచనలతో, నా జీవితం ఎందుకు ఇలా ఉంటుంది, ఇంతే నా ఇక మారదా, అటువంటి ఆలోచనతో బాధపడి దేవుణ్ణి ప్రార్థించి బహుశా ఈ వాక్యం వింటున్నావేమో, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. సమస్య ఎటువంటిదైనా సరే మన ముందు చాలా పెద్దది అనిపించవచ్చు కదండి. మనుషులమైన మనకి సమస్య చాలా పెద్దది, అమ్మో తట్టుకోలేమేమో అనుకుంటాం. కానీ దేవునికి సమస్య చాలా చిన్నదండి. క్షణంలో మనకి సమస్య నుంచి తీసివేయచ్చు దేవుడు. కానీ ఇక్కడ మనం గ్రహించుకోవాల్సింది ఏంటంటే, కొన్ని కొన్నిసార్లు దేవుడు ఆ సమస్య మన మంచికే పెడతాడు. మన మంచికి సమస్య కూడా పెడతాడు ఆ దేవుడు అని ఎందుకు అంటున్నానంటే, ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ఆ సమస్య వల్ల మనం ఏమన్నా నేర్చుకోవచ్చేమో, మనం ఏమైనా తెలుసుకోవచ్చేమో. అటువంటప్పుడు ఎప్పుడు కూడా మనం చేసే ప్రార్థన చేయకూడదు. ప్రభా నాకు ఈ సమస్య నుంచి తీసే ప్రభా, తీసే ప్రభా అని అనకుండా, ప్రభా నేను ఏమి నేర్చుకోవాలి ఈ సమస్య నుంచి, నాకు ఎందుకు పెడుతున్నావు, నాకు గ్రహించే జ్ఞానము అట్టి శక్తి నాకు దయచే ప్రభా అని నీవు దేవునికి మొరపెట్టుకోవాలి. అప్పుడు దేవుడు నీకు జ్ఞానం ఇస్తాడు. ఆ సమస్యతో నీకు అర్థమవుతుంది, వెంటనే నీవు గ్రహించుకుంటావు. అప్పుడు దేవుడు నిన్ను వెంటనే క్షమించి ఆ సమస్య నుంచి తప్పిస్తాడు. కాబట్టి వాటి నుంచి నీ ప్రార్థనలో నీవు మార్పు తెచ్చుకోండి. ఎప్పుడూ సమస్య నుంచి తీసే ప్రభా, తీసే ప్రభా అని ప్రార్థించకండి. కొన్ని కొన్నిసార్లు సమస్య దేవుడు మన మంచికే పెడతాడు. సమస్య ఎందుకు పెడుతున్నాడు దేవుడని ఆలోచిస్తున్నావా? భయపడకు, కృంగిపోకు, వేదన చెందకు. కొన్ని కొన్నిసార్లు సమస్య నీ మంచికే పెడతాడు దేవుడు. అది ఎందుకు పెట్టాడు గ్రహించుకునే శక్తి, అట్టి జ్ఞానం నీకు రావాలంటే ప్రార్థించు, మొర్రపెట్టు, మనుషులు చెప్పుకోవటం మాని, ఏడవటం మాని. అది నీలో బాధలు నిన్ను కొనగ తీస్తున్నప్పుడు, నిన్ను వెనక్కి లాగుతున్నప్పుడు దాని మాట నువ్వు విని వెనక్కి వెళ్ళిపోకు. దేవుని నమ్ము, ప్రార్థించు, ముందుకు వెళ్ళు. గొప్ప కార్యాలు దేవుడు మన పట్ల, మన కుటుంబం పట్ల దేవుడు గొప్ప కార్యములు చేయును గాక. రేపు వారమంతా కూడా దేవుడు మనల్ని, మన కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.